ఫస్ట్ కిచెన్కి వెళ్దాము. భోజనం అయిందా?
అంటే పోయినా చాలా ప్రిపేర్ అయింది అంతే. లేదు కాదు, ట్వెల్వ్ ట్వంటీ
ప్రిపేర్ అయిందా? ట్వెల్వ్ ట్వంటీకా? ట్వెల్వ్ కల్లా ఒకసారి చూద్దాం పద ఎలా చేశారు.
రాగి సార్.
అది భోజనానికన్నా ముందే ఇస్తారా?
ముందు ఇంటర్వెల్
కిచెన్ ఎక్కడ ఉంది?
అవ్వలేదు ప్రస్తుతానికి.
ఆ?
ఇంకా టైం
లక్ష్మి కొంచెం నీళ్ళు
చూడండి, ఆ గుడ్డది అది అది కదా, దాని పక్కన
చేస్తాను సార్, ఫోన్ ఇవన్నీ తీసేస్తాను.
ఆల్రెడీ పోయింది కదా.
చేస్తాను సార్, ఇప్పుడే కొద్దిగా వేరేస్తాయి.
ఎవరయ్యా కాంట్రాక్టర్? వంట ఎక్కడైనా?
ఇక్కడ అన్నం పలావ్ రోజు బయట
వెనక్కి.
వంట ఎక్కడమ్మా?
ఎక్కడ బయట సార్, పలావ్ రోజు బయట వండుతాను పొలాలతోటి. ఇక్కడ
ఇదేంటిది? ఇక్కడ ఎక్కడైనా వండేది? అది చూడండి. ఏ బాబు, క్లీన్ చేసుకోవడానికి ఏంటి?
సరే సార్, చేస్తాను.
వండుతాను సార్, పలావ్ పెడతారు సార్, కూరలు చేస్తున్నాను సార్.
ఎప్పుడు కడిగారు వీటిని?
ఇప్పుడు ఇంటర్వెల్ అయిపోయింది, కడిగేస్తారు సార్. ఇందాక ఇంటర్వెల్ అయిందని
లేరా? డ్రై చేయరా?
ఇది పైప్తో పెట్టించుకోండి.
ఏ వైపర్తో లాగితే డ్రై అయిపోతుంది కదా, జారిపోయి పడిపోకుండా.
ఓకే ఓకే.
ఇదంతా శుభ్రం చేసుకోలేరా? ఈ పరిసరాల్ని ఎవరు వచ్చి శుభ్రం చేస్తారు? వాటర్ లీకేజ్ ఇవన్నీ కడగలేదు. సిక్స్త్ క్లాసా? ఇప్పుడు ఏం లెసన్ నడుస్తుంది?
తెలుగు సార్.
తెలుగు లెసన్. ఈరోజు ఫిఫ్త్ లెసనా? ఏం చేస్తుంది? గేయం రాసింది ఎవరు? నేను ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి, అందరూ కాదు. పాటలు పిల్లలకి ఎలా పనికొస్తాయి?
శిశువుకు మొదట పరిచయమయ్యేది తల్లి. తల్లి అమ్మ చెప్పే మాటలు పిల్లలకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఓర్పు కలుగుతుంది. ఓర్పు కలుగుతుంది.
వదిలేసాం. నేను వచ్చినప్పుడేమో మీరు బుక్ పట్టుకొని నేను వచ్చానని చెప్పి మీరు పుస్తకం పట్టుకొని, లేదా పాపం వీళ్ళిద్దరూ ఏదో యాక్టివ్గా చెప్తారు అని చెప్పి అట్లా కాదండి. నేను ఏ పిల్లవాళ్ళని అడిగినా కూడా నాకు చెప్పగలగాలి. ఇప్పుడు మనం మీరు చెప్పినటువంటి ఆ లెసన్ వాళ్ళకి పూర్తిగా అర్థమైందా లేదా అనేది గట్టిగా ఉండాలి.
వాసన ఆకలి.
మీకు పప్పు అవి సరిపోతున్నాయా? పప్పు ఉంటుందా? ఓన్లీ నీళ్ళు నీళ్ళు పోస్తున్నారా? ఉంటుందా? మధ్యాహ్నం మెన్యూ ఏముంది?
కొంచెం.
బాప బాపట్ల లేదే.
సాంబార్లో కలిపి అన్నం తినట్లేదని
ఏం చేస్తారంటే సార్, ఇది కలిపేసి అన్ని కలిపి వేయాలి. వాళ్ళు డెసిషన్ తీసుకుని అలా కావాలంటే అలా పెట్టచ్చు. సాంబార్
తర్వాత పిల్లలు వెళ్ళిపోతారు కదా సార్, వీళ్ళే కంటిన్యూ
పేరెంట్స్ కమిటీను, తర్వాత ఎంఈఓ గారు, ఎంఈఓ గారు కలిపి డెసిషన్.
ఏజెన్సీ వాళ్ళకి ఎంత ఇస్తున్నాం మనం?
ఆరు రూపాయల యాభై ఐదు పైసలు ఒక ఒక పిల్లవాడి కేజీ
రోజు ఒక టీచర్ కూడా అపాయింట్ చేస్తారు కదా వండేటప్పుడు చూడడానికి కానీ అబ్జర్వేషన్ ఇన్ఛార్జీలు పెడుతున్నారు కదా.
ఇన్ఛార్జ్ ఒకటి ఉంటారు సార్ రోజు. టేస్ట్ కూడా ఉంది సార్.
మీరు మరి రివ్యూ చేయాలి కదా. బహుశా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక మోస్తరు సైజులో ఇవి కలిపేస్తున్నారు. వాళ్ళు అన్నీ ఇవే ఇస్తే కనుక కనుక్కుంటారని ఇంతింతవి కలిపేస్తున్నారు. కనిపించట్లేదండి. మీరు తింటున్నారా హెచ్ఎం గారు?
రోజుకు ఒకటి టేస్ట్ చేస్తున్నారా?
రోజు చూస్తున్నారా?
చేస్తాను.
మరి ఏముందండి ఇందులో? నీళ్లు తప్ప ఏం కనిపిస్తుంది? మరి ఓన్లీ సాంబారేనా, ఇంకేం కూర ప్రొవిజన్ లేదా
రోజుకు ఒక ఐటమ్ ఉంది.
ఈరోజు? సూపర్గా ఉందా? అందులో కూరగాయలు ఏమైనా దొరుకుతున్నాయా? కూరగాయలు రెండో రెండోసారి వస్తే వేస్తున్నారా? మళ్ళీ కావాలని అంటే వేస్తున్నారా? ఏమన్నా వేస్తున్నారా మళ్ళీ కావాలంటే?